వంగి వంగి మెడలు పోయే చూసి చూసి కళ్ళు పోయే వెనక నుండి నాన్న వచ్చి తన్నేదాక తెల్లవదాయ స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను తెల్లాళ్ళు నొక్కుతూ ఉంటావు గేమ్స్ అన్ని ఆడుతుంటావు తెల్లారు నొక్కుతూ ఉంటావు గేమ్స్ అన్నీ ఆడుతుంటావు పొద్దు పొడిసేసరికి మంచే పంట ఉంటావు స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను ఫోన్ ఎప్పుడు నొక్కుతూ ఉంటావు నీళ్ళ నువ్వే నవ్వుకుంటావు ఫోన్ ఎప్పుడు నొక్కుతూ ఉంటావు నీళ్ళ నువ్వే నవ్వుకుంటావు చేయాల్సిన పని వదిలిపెట్టి మిగతావన్నీ చేస్తూ ఉంటావు స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను ఉన్న ఉద్యోగం ఊడిపోయే ఓ స్మార్ట్ ఫోను జీవితం అంతా సంకనాకిపోయే ఉన్నదేమో ఉన్నదేమో చేతిలో పైసలు లేక మతిపోయి మెంటలు వచ్చే అయినా కూడా ఫోను పిచ్చు తగ్గదా స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను వంగి వంగి మెడలబాయే చూసి చూసి కళ్ళు బాయ్ వెనక నుండి నాన్న వచ్చి తన్నదాకా తెల్వదాయ స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోను స్మార్ట్ ఫోను ఓ స్మార్ట్ ఫోన్